హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో ఇండియన్ బాక్స్ ఆఫీస్ కింగ్ అయిన ప్రభాస్ గారి గురించి last 7 movies, ఆ యొక్క మూవీకి పెట్టిన budget, అదేవిధంగా ఆ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్తో ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా బాహుబలి the beginning మూవీతో స్టార్ట్ చేస్తే ఆ యొక్క మూవీకి పెట్టిన budget 180 కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్స్ దాదాపు 650 కోట్లు. అయితే ఆ యొక్క టైంలో పాన్ ఇండియా మార్కెట్ అనేది ఏర్పడలేదు. ఆ సమయంలో దాదాపు 180 కోట్ల budget పెట్టి సాహసంతో తీసిన మూవీ బాహుబలి the beginning. ఆ యొక్క మూవీ టోటల్ ఇండియా వైడ్గా బ్లాక్ బస్టర్ అయ్యింది. ఆ యొక్క మూవీ రీజనల్ మూవీ మాదిరిగా రిలీజ్ అయిన పాన్ ఇండియా మూవీగా మారి పాన్ ఇండియా హిట్ అవ్వడం జరిగింది.
మాహిష్మతి, ఊపిరి పీల్చుకో. నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు.
రెండవ మూవీ చూసుకున్నట్లయితే బాహుబలి the conclusion. ఈ యొక్క మూవీ కలెక్షన్ చూసి అప్పట్లో ఇండియన్ బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడమే కాదు, దాదాపు హాలీవుడ్ మూవీ బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అవ్వడం జరిగింది. ఇండియన్ మూవీ ఇంతలా కలెక్షన్లు రావడమా అంటూ ట్రేడ్ పండిట్స్ సైతం ఆశ్చర్యపోయారు. అయితే ఆ యొక్క మూవీకి పెట్టిన budget 250 కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన collection దాదాపు 1810 కోట్లు. ఆ యొక్క మూవీ ఎంతలా బ్లాక్ బస్టర్ అయిందంటే ప్రభాస్ గారి ఆశ్చర్యపోయేంతగా బ్యాంకాక్ బెల్జియం లోని ప్రభాస్ గారి విగ్రహం స్థాపించే విధంగా బ్లాక్ బస్టర్ అవ్వడం జరిగింది. అప్పుడు ప్రతి ఒక్కరు అనుకున్నారు ప్రభాస్ గారు హాలీవుడ్ హీరో కాదు, ఇండియన్ హీరో అని. కేవలం ఒకే మూవీ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సుజిత్ దర్శకత్వంలో వచ్చిన మూవీ సాహో. అయితే ఈ యొక్క మూవీతో ప్రభాస్ గారు ఫ్యాన్స్ నిరాశ చెందారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మూవీకి పెట్టిన budget 350 కోట్లు అయితే ఈ యొక్క మూవీకి వచ్చిన collection 420 కోట్లు. అయినా సరే ప్రభాస్ గారు సుజిత్ గారికి ఇచ్చిన మాట ప్రకారం సాహో మూవీ నిర్మించి మాట తప్పని హీరోగా మళ్ళీ పేరు నిలబెట్టుకున్నాడు. సాహో తర్వాత వచ్చిన మూవీ ఫోర్త్ మూవీ radheshyam. అయితే ఈ యొక్క మూవీ ఎంతలా నిరుత్సాహపరిచిందంటే ప్రభాస్ గారు ఫ్యాన్సే థియేటర్లో ప్రభాస్ గారిని చూసి ఏంటి బ్రో ఈయన మా హీరోనేనా, ఇలాంటి వైలెంట్ హీరోని ఇంత క్లాసిక్గా చూపడం నచ్చలేదంటూ radheshyam మూవీని వదిలేశారు. అయితే ఈ యొక్క మూవీకి పెట్టిన budget 300 కోట్లు అయితే ఈ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్స్ 250 కోట్లు మాత్రమే. అయినా సరే ప్రభాస్ గారు ఎలాంటి నిరుత్సాహం పడుకోకుండా బాలీవుడ్ యంగ్ డైరెక్టర్ అయిన ఓం రౌత్తో రామాయణం మూవీ తీయడం జరిగింది. ఈ యొక్క మూవీకి adipurush అనే టైటిల్తో రావడం జరిగింది. సాహో radheshyam విధంగానే ఈ యొక్క మూవీ కూడా ప్రభాస్ గారి ఫ్యాన్స్ని నిరుత్సాహపరిచింది. అయితే మరి ఈ యొక్క మూవీకి పెట్టిన budget 600 కోట్లు అయితే ఈ యొక్క మూవీకి వచ్చిన collection 400 కోట్లు. అయినా సరే ఈ యొక్క మూవీతో ప్రభాస్ గారు బాక్స్ ఆఫీస్ కింగ్ అని నిరూపించుకున్నారు. అయితే అది ఏ విధంగా అంటే బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ అయిన పఠాన్, జవాన్ మూవీస్తో దాదాపు 1000 కోట్ల కలెక్షన్లు సాధించాడు. అయినా సరే adipurush movie first day collection break చేయలేకపోయారు. అప్పుడు మళ్ళీ నిరూపణ అయింది ప్రభాస్ గారు ఇండియన్ బాక్స్ ఆఫీస్ కింగ్ అని.
దాని తర్వాత తీసిన మూవీ KGF series blockbuster movies తీసిన డైరెక్టర్ ప్రశాంత్ నీలతో salaar movie చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సలార్ మూవీతో ప్రభాస్ గారి ఫ్యాన్స్కి మంచి ఫుల్ మీల్స్ ఇచ్చాడని ప్రశాంత్ నీల్ గారిని అనుకోవచ్చు. దాదాపు ఫస్ట్ డేనే దాదాపు 178 కోట్ల వరకు కలెక్షన్స్ సాధించి salaar movie blockbuster టాక్తో రన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క మూవీకి పెట్టిన budget 270 కోట్లు అయితే ఈ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్స్ 750 కోట్లు. అప్పుడు మళ్ళీ నిరూపణైంది. సలార్లో ఒక డైలాగ్ ఉంటుంది.
ఎవరు ఆ సీన్ ఆపరు.
వరద రాజమన్నార్ సలార్,
కానీ ఆ సీన్ని పుట్టించింది వాడు.
సలార్ దేవరత రాయ్తా.
ఆ యొక్క డైలాగ్ని కలెక్షన్ల మాదిరిగా చూసుకుంటే ప్యాన్ ఇండియా మార్కెట్ని ఏర్పరిచిందే వాడు అనే విధంగా సలార్తో కలెక్షన్లు అనేది సాధించడం జరిగింది. మరి దాని తర్వాత వచ్చిన మూవీ kalki2898ad. ఈ యొక్క మూవీతో ఇండియన్ వైడ్గా హిట్ కొట్టడం జరిగింది. ఈ యొక్క మూవీకి సాహోలో ఒక మూవీ డైలాగ్ అనేది ఉంటుంది. ఆ యొక్క డైలాగ్ ఇప్పుడు ప్రభాస్ గారికి చాలా బాగా సింక్ అవుతుంది.
గల్లీలో సిక్స్ ఎవడన్నా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికి ఒక్క రేంజ్ ఉంటుంది.
ఒక్క ఇండస్ట్రీలో హిట్ ఎవడైనా కొడతాడు, ప్యాన్ ఇండియా వైడ్గా హిట్ కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటుంది అనే డైలాగు ప్రభాస్ గారికి పర్ఫెక్ట్గా సింక్ అవ్వడం జరిగింది kalki2898ad మూవీతో. అయితే ఈ యొక్క మూవీకి పెట్టిన budget అదేవిధంగా ఈ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్లు చూస్తే కల్కిలో ఒక డైలాగ్ ఉంటుంది
పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన కర్ణ.
అనే విధంగా ఈ యొక్క కలెక్షన్లు అనేది రావడం జరిగింది. ఈ యొక్క మూవీస్ budget చూసుకుంటే 2500 కోట్లు అయితే ఈ యొక్క మూవీస్కి వచ్చిన కలెక్షన్లు 5480 కోట్లు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మే డూడ్.
ఏంటి మాటలతో సరిపెట్టేస్తున్నాడు అనుకుంటున్నావా? కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి.
అంతేకాకుండా రాబోయే 5 మూవీస్ చూసుకుంటే రాజాసాబ్, ఫౌజీ, salaar2, శౌర్యాంగ పర్వం, kalki2, spirit. ఏ మూవీ చూసినా తక్కువ అంచనా వేయలేం. దాదాపు ఈ యొక్క మూవీస్కి 1000 కోట్ల పైన కలెక్షన్ వచ్చే అవకాశం అనేది ఉంది. ఎలా చూసుకున్న ఇండియన్ నెంబర్ 1 హీరో ఎవరంటే ప్రభాస్ గారనే చెప్పవచ్చు. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేసి అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.